Welcome back to WOWMOM రాగబంధం. ఈ రాగబంధం కార్యక్రమంలో మా కాలేజ్లో జరిగిన అతి గొప్ప ఈవెంట్, చాలా మెమరబుల్ ఈవెంట్ని నేను మీకు చూపించబోతున్నాను. మరి ఈ వీడియో చూసే కంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరున్నా కానీ ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వ్యూస్ రావట్లేదు, మరి వ్యూస్ కూడా ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రముఖ సంగీత విద్వాంసులు, సంగీత కళానిధి డాక్టర్ చిత్రవీణ రవికిరణ్ గారు హైదరాబాద్కి విచ్చేయడం, అందున మా కాలేజ్ అదేనండి దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ college of fine arts and media ఎడ్యుకేషన్కి ప్రత్యేకంగా విచ్చేయడం ఎంతో మరపురాని రోజనే చెప్పాలి. నవంబర్ ఫోర్టీన్త్ రోజు వారు మా సంగీత విద్యార్థుల కోసం మా చైర్పర్సన్ శ్రీమతి రమాప్రభ గారి కోరిక మేరకు లెక్చర్ అండ్ డెమాన్స్ట్రేషన్ మరియు సాయంత్రం ఎందరో సంగీత ప్రియులకు తన గోటువాద్య సంగీత ప్రపంచంలో ఓలలాడించడానికి విచ్చేశారు. మా అందరితో పాటు మా విద్యార్థులు, అలాగే మా పూర్వ విద్యార్థులు అందరూ కూడా చక్కగా ముస్తాబై పొద్దున పొద్దున్నే కాలేజ్కి వచ్చేసారు. మరి ఇక్కడ చిత్రవీణ రవికిరణ్ గారిని మా చైర్పర్సన్ శ్రీమతి రమాప్రభ గారు తోడుకొని వచ్చి మరి వారికి పండితుల ఆశీర్వచనాలతోటి సాదరంగా కాలేజ్ లోపలికి ఆహ్వానించడం జరిగిందనమాట.
మయి దేవహూతిః దేవ్యా హోతారావనిషందపూర్వేరిష్టాస్యామ సర్వాసు వీరాः మహ్యం యజంతో మయా నిహవ్యాగోతిः సత్యా మనసో మే అస్తు. ఏనో మానికాంగతమచ్చనాహం విశ్వే దేవాసో అధివో దదామి. దేవీ షడర్వీరుణపతిష్పతీన్ ద్వా సాధయామి జ్యోతిష్కృతం ద్వా సాధయామి జ్యోతిర్విదం ద్వా సాధయామి జ్వలందేన్ ద్వా సాధయామి మల్మలా భవందేన్ ద్వా సాధయామి. దీపం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
జ్యోతి ప్రజ్వలన తర్వాత మా కాలేజ్ తరపున వారికి ఉడతా భక్తిగా చిరు సత్కారం గావించి అందరి పరిచయాలు అయిన తర్వాత డాక్టర్ చిత్రవీణ రవికిరణ్ గారు కాలేజ్ మొత్తం తిరిగి మా క్లాస్ రూమ్లన్నీ చూసి మరి విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన లైబ్రరీని కూడా చూసి సలహాలు సూచనలు అందించడమే కాక అభినందనలు తెలియచేయడం చాలా సంతోషం మాకు. కార్యక్రమం మా జనరల్ సెక్రటరీ శ్రీమతి లలితా కామేశ్వరి మేడం రాకతో పాటు ముఖ్య అతిథి రవికిరణ్ గారు జ్యోతి వెలిగించి మా సంగీత విద్యార్థుల రంగనాథ పంచకంతో ప్రారంభించారు.
స్వీయకర భాసకర చంద్రమణియుక్తర శుచిం అధిక భూషణ పరం నౌమి భగవంతముఖమందహసనందమతి సుందరమనంతశయనం. నారద వరాదినుత నీరద నిభాకర మనోరథ సుమాధుర పదం నౌమి భగవంతముఖమందహసనందమతి సుందరమనంతశయనం. సిద్ధసురచారణ సనంద సనకాదయ మునీంద్ర గణఘోషణ పరం సుందరమనంతశయనం.
వికటకామ చరితామలధురీణ వచనాది పరిపూరితకరం.
ఇంత మంచి కార్యక్రమం చూసిన తర్వాత మీకు కూడా మా కాలేజీలో జాయిన్ అవ్వాలని ఉంది కదా. మరి వెంటనే ఆలస్యం చేయకుండా మేము పంపించే నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు చూస్తూ చక్కటి అవకాశాన్ని అందిపుచ్చుకోండి. అలా ఆ రోజంతా మేమంతా సంగీత సామ్రాజ్యంలో తేలియాడాము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.